ఈరోజు కార్గిల్ విజయానికి 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా రజితోత్సవ కార్గిల్ విజయ్ దివస్ ను భారతీయ జనతా పార్టీ మున్సిపల్ మాజీ చైర్మన్ ఆడెపు రవీందర్ ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ సైనికులను సత్కరించి జాతీయ జెండా ఆవిష్కరణ చేసి కార్గిల్ అమరవీరులకు నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు నాగుల శ్రీనివాస్, జిల్లా ఉపాధ్యక్షుడు శీలం రాజు, పట్టణ ఉపాధ్యక్షులు గాజుల సదానందం, ఊరకొండ రాజు, జిల్లా అధికార ప్రతినిధి బర్కం నవీన్ యాదవ్, ఆడెపు రేవంత్, గాజుల వేణు, గుడ్ల విష్ణు, సంగీతం సత్ యసాయిరాం, మెరుగు శ్రీనివాస్, కోడం రవి వంగ, అనిల్ అలవాల నరహరి, బండారి వెంకటేశ్వర్లు, కోడం ఆనంద్ బాబు, గుడ్ల సురేష్, అంకారపు రాజు, గుండెల్ని వేణు, అన్వేష్ తౌటు రాజలింగం, సుంచు ప్రకాష్, కౌరంపల్లి రమేష్, బాలసాని అనిల్, మంచకట్ల భాస్కర్, జంపరాజు మరియు మాజీ సైనికులు పాల్గొన్నారు.
जोहार, जोहार। जोहार, जोहार। जोहार, जोहार। मातरम, मातरम। वंदे मातरम। कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा। देश की रक्षा कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा। भारत।
పాకిస్తాన్ ప్రధాని మనకు ఈ రకంగా ఉన్న సమయంలో పేద మాలిక్ మన జనరల్ ఆర్మీ సంబంధించినటువంటి సైన్యాధ్యక్షుడు, అక్కడనేమో ముషారఫ్ గారు ఉండ్రి పాకిస్తాన్. 1999లో, అంటే 1999లో లాహోర్ ఒప్పందం జరిగింది. అంటే పాకిస్తాన్ అలాగే భారత్ మధ్యలో ఇద్దరు శాంతియుతంగా ఉండాలనే ఉద్దేశంతో ఒప్పందం చేసుకున్న కొన్ని రోజులకి, కొన్ని నెలలకే వెంబడే ఈ అంటే మే 3 తారీఖు నాడు అక్కడ వెంబడే ఈ పాకిస్తాన్ గుండెలు సైన్యం మన కార్గిల్ ఏదైతే ఉందో పాకిస్తాన్ 174 కిలోమీటర్ల దూరం ఉంటుంది. అక్కడ ఆ ప్రాంతాన్ని ఆక్రమించుకున్నటువంటి విషయాన్ని ఆ ప్రాంతంలో ఉన్నటువంటి గొర్రెల కాపర్లు గమనించి ఆ సైన్యానికి చెప్పడం జరిగింది. తర్వాత వాళ్ళు వెంబడి వెంబడి ఒకటి తర్వాత ఒకటి మన ప్రాంతాలను ఆక్రమించుకున్న తర్వాత అప్పుడు యుద్ధం ప్రారంభమైంది. ఇక్కడ మన ఆర్మీ అలాగే వాయుసేన ఇద్దరు కలిసి యుద్ధం చేయడం జరిగింది. దాదాపు మన సైన్యం 560 పైసలకు వాళ్ళు చనిపోవడం జరిగింది. ఆ ప్రాంతం నుంచి అంటే ఇతమితంగా ఆ పాకిస్తాన్ ప్రభుత్వం చెప్పలేదు. అంచనా ప్రకారంగా దాదాపు 700 మంది నుంచి 1400, 2000 వాళ్ళు చెప్తా ఉన్నారు. అక్కడ కూడా ప్రాణ నష్టం జరిగింది. మన ఇండియా వైపు చూసుకుంటే 1300 పైసలకు క్షతగాత్రులు అంటే గాయపడి ఇబ్బందుల పాలైనారు. కాబట్టి ఈ రకంగా మొత్తానికి ఆ పాకిస్తాన్ యొక్క పన్నాగం అంటే 1947 స్వతంత్రం వచ్చిన తర్వాత యుద్ధం, 1971-72లో మరి రెండోసారి యుద్ధం పాకిస్తాన్ మనకు 71-72లో అయితే దాదాపు 80,000 సైన్యాన్ని మనం బందీలుగా తీసుకున్నాం. కానీ అప్పుడున్న ప్రభుత్వం దురదృష్టవశాత్తు వాళ్ళని వదిలిపెట్టడం, అలాగే మరి ఆక్రమిత కాశ్మీర్ ఏదైతే అంటా ఉన్నామో అక్కడ ఇప్పుడు అది ఆక్రమిత పాకిస్తాన్ గానే మిగిలిపోయింది. అప్పుడు మన సైన్యం మన ప్రధాని గట్టి చొరవ తీసుకుంటే ఆక్రమిత పాకిస్తాన్ అనేది ఉండేది కాకుండా, కానీ ఈ రకం అప్పటి వరకు ఇప్పటి వరకు కూడా ఇంకా మనకు మధ్యలో ఈ యొక్క శత్రుత్వం అనేది నడుస్తూనే ఉన్నది. ఏది ఏమైనా ఆ రోజు ఆ సైన్యం చూపిన చొరవ మొత్తానికి ఈ కార్గిల్ విజయాన్ని అందించింది. 1999 ఈ జూన్ 26 తారీఖు ఏదైతుందో ఆ జూలై 26 నాడు మనము మన భారతీయ జెండాను మళ్ళీ ఆ ప్రాంతంలో ఎగరవేసి మన స్థలాన్ని మళ్ళీ తిరిగి హస్తగతం చేసుకున్నాం. కాబట్టి ఇప్పటికీ 1999 అనుకున్నప్పుడు ఇది 25 సంవత్సరాల రజత విజయోత్సవాన్ని మొత్తం భారతదేశ వ్యాప్తంగా జరుపుకుంటా ఉన్నాం. మరి ఈ రోజు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా మరి అక్కడ లడాక్ లో ఏదైతే ఈ సైన్యం అమరులైనటువంటి వారికి స్మారక చిహ్నం ఏదైతే కట్టిరో అక్కడనే ఈ రోజు ఈ విజయోత్సవాలను అమరులకు నివాళులు అర్పించే కార్యక్రమం ప్రధానమంత్రి చేస్తా ఉన్నారు. మరి 25 సంవత్సరాల తర్వాత మనం ఈ రోజు మరి యొక్క కార్గిల్ ఏదైతే యుద్ధ ట్యాంక్ ఏదైతే ఉందో మనం 2003-4లో ఇక్కడ తెచ్చుకున్నాం. అక్కడ ఉన్నటువంటి మన భీమనపల్లి సత్యనారాయణ, అప్పుడు జాఫర్ మొయినుద్దీన్ వీళ్ళిద్దరు కలిసి ఢిల్లీకి వెళ్ళి ఈ యొక్క దీన్ని తీసుకురావడం జరిగింది. దాదాపు 40 టన్నుల వెయిట్ ఉంటుంది ఇది. వారం రోజులకు ఢిల్లీ నుంచి సిరిసిల్ల చేరుకున్నది. ఆ రకంగా ఒక విజయోత్సవాన్ని ఇది ఇంతకుముందు వర్ధన్కుంటా ఉండే దీనికి మన కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి అప్పుడు ఉన్నటువంటి విద్యాసాగర్ రావు గారి చొరవతో జార్జ్ ఫెర్నాండెస్తో మాట్లాడి అప్పుడు హోమ్ మినిస్టర్ తనుండే రక్షణ మంత్రి ఆ రకంగా తీసుకొని ఇక్కడ తీసుకొచ్చినాం. ఇక్కడ రాగానే సిరిసిల్లలో కంఠాభరణం అంటే కార్గిల్ విజయోత్సవానికి ప్రతీకగా అమరులైనటువంటి సైన్యానికి నివాళులు అర్పించేటువంటి ఒక ఘట్టం సిరిసిల్లలో మనకు కనిపిస్తూ ఉంటది. మరి సత్యనారాయణ గారికి ఇప్పుడు కూడా మనం అభినందనలు చెప్పక తప్పదు. వారం రోజులు అక్కడ ఉండి అప్పుడు తీసుకురావడం జరిగింది. ఈ రకంగా మనం మొత్తానికైతే భారత సైన్యం ఏదైతుందో ఇక్కడ చాలా మంది మీరు రండి సార్, మీరు ఒక్కరు డ్రెస్లో కనిపిస్తే మీరు సంతోషపడలేదు.
జై జై మాతా. భారత్ మాతా. జై జై మాతా. భారత్ మాతా. జోహార్ కార్గిల్ అమరవీరులకు. జోహార్, జోహార్. జోహార్ కార్గిల్ అమరవీరులకు. జోహార్, జోహార్. మాతరం, మాతరం. జోహార్, జోహార్. ఇతరం మాతరం. వందే మాతరం. ఇతరం మాతరం. వందే మాతరం. జై జై.
Yeah.